ఓకే. జనరల్గా మనిషికి గాలి, నీరు, నిప్పు, ఈ ఫుడ్ ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా అంతే ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
అయితే చాలామంది ఇప్పుడున్న బిజీ లైఫ్లోనే ఏమో సరిగా నిద్రపోకపోవడం, పడుకుందామని వెళ్ళినా కూడా ఒక టూ త్రీ అవర్స్ అయినా అలా మెలకుగా నిద్ర రాకపోవడం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నిద్రకి కూడా ఏమైనా ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఉందా?
అవునండి. నిద్రకి చాలా ఎక్సలెంట్‌గా ట్రీట్మెంట్ అనేది మనకుంది. సో, బేసిక్‌గా ఇప్పుడున్న లైఫ్ స్టైల్ బట్టి, ఇప్పుడున్న ఆహ్, అంటే మన క్లైమాటిక్ చేంజెస్ బట్టి గానీ, మనకున్న టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్ వల్ల గానీ, నిద్ర అనేది సరిగ్గా పట్టట్లేదు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆఫ్‌కోర్స్ మనకి టైం ఉన్నా కొంతమందికి నిద్ర పోవట్లేదు.
హ్మ్. అవును.
సో, దాన్ని డిలే చేసుకుంటున్నారు. సో, నిద్ర పట్టకపోతే చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి ఫేస్ చేయాల్సొస్తది. సో, అది మనకి తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
సో, నిద్ర పట్టకపోతే ఆహ్, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం గానీ, అట్లాగే షుగర్ అటాక్ అవ్వడం గానీ, వెయిట్ గెయిన్ అవ్వడం గానీ, ఫ్యూచర్‌లో క్యాన్సర్ అటాక్స్ రావడం గానీ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో, నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ బాడీలో.
హ్మ్.
ఎందుకంటే మనం పడుకున్నప్పుడే మన బాడీలో ఏవైతే సెల్స్ అనేది ఆహ్, డ్యామేజ్ జరుగుతాయో అవి నిద్రలోనే అవి ఆహ్, కన్‌స్ట్రక్షన్ జరుగుతాయన్నమాట వాటికి. అంటే నిద్రలోనే సెల్ గ్రోత్ అనేది రావడము, డ్యామేజ్డ్ సెల్స్ మళ్ళీ నార్మల్సీకి రావడము, సెల్స్ ఇంప్రూవ్ అవ్వడము అన్నీ మనకి నిద్రలోనే జరుగుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందుకనే మనకి నిద్ర అనేది అంత ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
సో, ఆహ్, నిద్ర పట్టడానికి మెయిన్‌గా ఆయుర్వేదంలో ఏంటి అంటే ఆహ్, తైలధార అనే ట్రీట్మెంట్ ఉంటుంది. మనకి శిరోధార ట్రీట్మెంట్‌లో ఫస్ట్ ఈ ఫోర్ హెడ్ మీద మనకి మెడికేటెడ్ ఆయిల్ అనేది ఒక పర్టిక్యులర్ హైట్‌లో స్టిప్యులేటెడ్ టైం వరకు పోర్ చేస్తూ ఉంటాం.
ఓకే. హ్మ్.
So, దానివల్ల మనకి అది నిద్రాజనకంగా పనిచేస్తుంది.
okay. హ్మ్.
అండ్ మైండ్‌ని చాలా రిలాక్స్డ్ చేస్తుంది. చాలా కామ్‌గా ఉంచుతుంది. అండ్ ఎటువంటి స్ట్రెస్ లేకుండా మనకి కంప్లీట్‌గా ఆహ్, బే న్యాచురల్‌గా మనకి నిద్ర అనేది పట్టేలాగా చాలా హెల్ప్ అవుతుందనమాట. సో, ఈ శిరోధార అట్లాగే శిరో పుచ్చు పిచ్చు అంటాం. సో, ఈ శిరో పిచ్చులో ఏం చేస్తాము అంటే ఒక క్లా కాటన్‌ని తీసుకొని మెడికేటెడ్ ఆయిల్‌లో డిప్ చేసి ఇక్కడ పైన హెడ్ మీద మనకి ఆహ్, ప్లేస్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
So, దానివల్ల కూడా మనకి చాలా సూదనింగ్‌గా అనిపించి నిద్ర అనేది పడుతుంది.
okay.
అండ్ దీంతో పాటు ఇంటర్నల్‌గా కొన్ని ఆహ్, న్యాచురల్ మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాం.
ఓకే.
Plant based medicines like ashwagandha అని గాని, జటామాన్సి అని గాని ఇట్లాంటి మెడికేటెడ్ పౌడర్స్ ఉంటాయి.
హ్మ్.
ఇట్లా ఎటువంటి కెమికల్స్ ఉండవు. ఇవి నిద్రాజనక ద్రవ్యాస్ అనమాట.
ఓకే.
సో, ఈ మెడిసిన్స్ అనేవి నైట్ టైమ్ అడ్వైస్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
సో, న్యాచురల్‌గా నిద్ర అనేది పట్టడానికి ఈ మెడిసిన్స్ అండ్ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది.
ఓకే. ఆహ్, చిన్న పిల్లలకి ఫుడ్ చిన్నప్పటి నుంచే ఫుడ్ డైట్ అనేది ప్రాపర్‌గా ఉంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ పిల్లలు సరిగా తినకపోవడం, లేకపోతే మలబద్ధకం లాంటివి ఇలాంటివి చూస్తుంటాం ఎక్కువగా చిన్నపిల్లల్లో.
హ్మ్. అవును.
వాళ్ళకేమైనా ఈ ఆయుర్వేదం వాడొచ్చు అంటారా? ఉన్నాయా వాళ్ళ?
హ్మ్. పిల్లలకి మెయిన్‌గా మనము ఎక్కువగా సిరప్స్ వాడడము, లేకపోతే లేకపోతే పౌడర్స్ ఎక్స్‌టర్నల్‌గా ఇవన్నీ ఎక్కువ వాడడం కరెక్ట్ కాదండి.
హ్మ్. అవును. ఓకే.
సో, పిల్లల్లో ఏదన్నా చిన్న డైజెషన్ ఇష్యూస్ రావడం అనేది కామన్ పిల్లల్లో.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ప్రతీదీ నోట్లో పెట్టుకోవడము, వాళ్ళు తీసుకున్న ఫుడ్‌లో గూడా ఏంటి అంటే కొంచెము ఆహ్, ఇండైజెషన్‌కి గురవ్వడం అలా ఏమన్నా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
సో, వ అలాంటప్పుడు భయపడకుండా సింపుల్‌గా ఇంట్లో జరిగే మనకి జీలకర్ర ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో, జీలకర్ర అట్లాగే శుంఠి, అట్లాగే అల్లము ఇలాంటివి మనము లైట్‌గా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకోవడం.
హ్మ్. ఓకే.
లేకపోతే శుంఠి ఉంటుంది. ఆ శుంఠి కూడా కొంచెం పౌడర్ ఒక చిటికెడు పౌడరు కొంచెం తేనెలో కలిపి ఇవ్వడము.
హ్మ్. ఓకే.
ఇలాంటివి చేస్తూ ఉండాలి. లేదా మిరియాలుంటాయి. ఒక రెండు, రెండు మిరియాల గింజలు తీసుకొని పౌడర్ చేసి అది కొంచెము వాటర్‌లో బాయిల్ చేసి దాన్ని వడకట్టి దాన్ని పట్టడం.
హ్మ్. ఓకే.
సో, ఇలా చేయడం వల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది కరెక్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో, అంటే హ్మ్, మా పిల్లలు కరెక్ట్‌గానే ఉన్నారు, వీళ్ళు బానే తింటున్నారు అని అన్ ఉన్నవాళ్ళు గూడా వీక్లీ వన్స్ ఇవి ఫాలో అయితే గనక మనకి డైజెస్టివ్ సిస్టమ్ కంప్లీట్‌గా ప్రాపర్‌గా అవుతుంది.
హ్మ్.
అట్లాగే ఏమన్నా నులు పురుగులు ఉన్నా సరే మనకి ఇక బయటకి ఎలిమినేట్ అయిపోతాయన్నమాట.
ఓకే. ఓకే. అంటే మీరు ఇంట్లో చిట్కాలు చెప్పారు. హోమియోపతిలో అవి మీ ఆయుర్వేదంలో అలాంటివేమి ఉండవా చిన్నపిల్లలకి?
ఆయుర్వేదంలో గూడా ఇంటర్నల్‌గా పిల్లలకి మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే.
సీ ఈ జీలకర్ర గానీ, ఆహ్, శుంఠి గానీ, మేము చెప్పిన పౌడర్స్ ఇవన్నీ గూడా ఆయుర్వేదిక్ మెడిసిన్స్‌లో ఇంక్లూడ్ అయ్యే ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో, ఆయుర్వేదిక్ మెడిసిన్స్‌లో గూడా ఫస్ట్ బేసిక్‌గా ప్రతిదానికి మెడిసిన్‌కి వెళ్ళిపోకుండా ఇంట్లో ఇనీషియల్‌గా స్టార్ట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇంట్లో మనకి ఆహ్, కుదరట్లేదు, అయినా సరే తగ్గట్లేదు అనుకుంటే అప్పుడు మనం కొంచెం హయ్యర్ డ్రగ్ ఆఫ్ చాయిస్‌కి వెళ్ళాలన్నమాట.
హ్మ్.
So, అప్పుడు మేము ఆయుర్వేదిక్‌లో దీనికి ఇంటర్నల్‌గా మెడిసిన్స్ అనేవి అడ్వైస్ చేస్తాం.
okay. ఓకే.
సో, అవి తీసుకుంటే గనుక ఖచ్చితంగా ఈ మలబద్ధకం సమస్య గానీ, ఆకలి పెరగడం గానీ, ఏమన్నా కడుపులో నులు పురుగులున్నా సరే ఇవన్నీ క్లియర్ అయిపోతాయన్నమాట.
హ్మ్. Okay. Okay. Thank you ma'am. ఇంట్లోనే మంచి హోమ్ టిప్స్‌తో సాల్వ్ అయిపోయే ప్రాబ్లమ్స్‌కి చాలామంది హాస్పిటల్ వరకెళ్ళి పెద్దది తెచ్చుకుంటా ఉంటారు. సో, అలాంటి వాటికి క్లారిటీ ఇచ్చారు. Thank you. Thank you so much.